మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం ఈ సమాజానికి లేదా మన మిత్రులకి లేదా మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం చాలా మంచి వాళ్ళగా కనపడతా ఉంటాం. అదే మనం ఎప్పుడైతే ఇదేంటి అని మనం ప్రశ్నించడం మొదలు పెడతామో, ఎవరైతే మనం మంచి వాళ్ళు అన్నారో వాళ్ళే మనల్ని దూరంగా పెట్టడం, మనల్ని చెడ్డవాళ్ళుగా చిత్రీకరించడం జరుగుతూ ఉంటుంది. ఇది లోకంలో జరిగే విషయం. మనం మౌనాన్ని భరించినంత కాలమే మనం మంచివాళ్ళుగా మనల్ని సమాజం గుర్తిస్తుంది. అందువల్ల ప్రశ్నించే తత్వం ఉన్నా కూడా చెడ్డవాళ్ళుగా ముద్ర వేసి ఈ సమాజానికి అంటగడుతూ ఉంటుంది. ఇటువంటి విషయాల్లో మీకు మరొకసారి తెలియపరుస్తూ ఉన్నాము. ఆర్టీఏ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో భీమవరం వృద్ధుల ఆశ్రమాన్ని మేము గత 13 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామండి. మా దగ్గర 50 మంది వృద్ధులు ఉన్నారు. ఏనాడు రేషన్ బియ్యంతో వీళ్ళకి వండి పెట్టింది లేదు. ఎందుకంటే రేషన్ బియ్యంతో పెడితే కడుపు నొప్పులు వచ్చేస్తాయి కదా. మన తల్లిదండ్రులు ఎంతో వీళ్ళు కూడా అంతే అని చెప్పి అనుకుని వాళ్ళ తల్లిదండ్రులుగా మేము భావించుకుని మేము ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మా శక్తి మేరకు చిన్న చిత్తగా ఏదన్నా ఇబ్బందులు వచ్చినా అవన్నీ మేమే మా సొంత ఖర్చులతోటి మేము చేస్తూ ఉంటాం. అలా అని మేము బిగ్ షాట్లు ఏమీ కాదు. సామాన్య మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళం. ఒక 20,000 30,000 జీతం వస్తే బతుకుదాం అనుకున్న వాళ్ళం. అలా అని చెప్పి వీళ్ళ పేరు చెప్పి మార్కెట్లో చందా పుస్తకాలు పట్టుకుని తిరగటం కానీ, ఎక్కడ ఏదైనా వసూళ్లు చేయటం కానీ ఏనాడు జరగలేదు. మా కష్టార్జితంతో మేము, రాజుగారు ఉన్నారు, ఈయన, మేమిద్దరం కలిపి ఈ ఆశ్రమాన్ని గత 13 సంవత్సరాల క్రితం మేము స్టార్ట్ చేసాం. మా దగ్గర ఉన్నది ఒకటే ధైర్యము, సంకల్పం. ఈ ధైర్యము సంకల్పంతో ఇట్లా ఈ ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మా జర్నలిస్ట్ మిత్రుడు అయ్యప్ప నాయుడు, అయ్యప్ప నాయుడు నాగేంద్ర, వీరి తల్లిగారు ఈ చిత్రంలో కనబడుతూ ఉన్నారు. నాయుడు ఆదిలక్ష్మి గారు 10వ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు అనగా వారి బిడ్డలు ఇవాళ ప్రయోజకులు అయ్యారు. ఇగో ఈయన రెండోది వీసీవీలో పనిచేస్తూ ఉన్నారు, అయ్యప్ప అని చెప్పి ఆయన జర్నలిస్ట్గా పనిచేస్తూ ఉన్నారు. కుటుంబాల్లో అమ్మ మీ అడుగుజాడల్లో మీ బిడ్డలు నడుస్తూ మీకు చెడ్డ పేరు తేకుండా మార్కెట్లో శబాష్గా నిలబడ్డారు. ఇది పున్నామ నరకాన్ని తప్పించే బిడ్డలు అంటే. అటువంటి బిడ్డలు ఇవాళ మీకు కలిగినందుకు మీ ఆత్మ మీరు ఎక్కడున్నా సరే శాంతిస్తారు. మీ కరుణా కటాక్షం ఈ బిడ్డల మీద ఉండాలని, అలాగే మా వృద్ధుల ఆశ్రమం మీద ఉండాలని చెప్పి వాళ్ళ భోజనాది కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేశారమ్మా. ఒకసారి ఆరు తల్లి గారికి ఆత్మశాంతి కలగాలని ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా.
వర్ధంతిని వర్ధంతిగా జన్మదినోత్సవం లాగానే మనం కూడా భావిస్తూ ఉన్నాం. మీ అందరి కోసం ఏం తెచ్చారో తెలుసా? ఎన్వి ఫుడ్ తోటి ఈ ఫ్రూట్స్, యాపిల్ కాయలు తెచ్చారు. ఇవాళ భోజనాది కార్యక్రమాలన్నీ మన ఇళ్లలో కూడా ఉండవేమో, అంత నాణ్యమైన ఆహార పదార్థాలు ఇవన్నీ తెచ్చారు. వారికి మరొకసారి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి మా భగవంతుని ప్రార్థిస్తూ వారి బిడ్డలు కూడా మంచి జీవితాన్ని మంచి ఇంకా మరింత ఉన్నతంగా గడపాలని మేము కోరుకుంటాం.
సేవ చేయటం భగవంతుని ప్రసాదం. అందరం వృద్ధులవుతాం. వృద్ధులైనప్పుడు కుటుంబ సభ్యులు చేరదీసి చేయడం అనేది అది వాళ్ళ పూర్వజన్మ సకృతంగా ఉంటుంది. ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం, చనిపోయినప్పుడు కూడా కొడుకు వాళ్ళు రాకుండా చూస్తున్న సంఘటనలు ఎన్నో ఉంటున్నాయి. అలాంటిది 10 ఏళ్ల నాడు చనిపోయిన తల్లి కోసం ప్రతి సంవత్సరం కూడా నాయుడు ఆదిలక్ష్మి గారి కుమారులు నాగేంద్ర, అయ్యప్ప, బీసీ అయ్యప్ప అంట, వీళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా తల్లిదండ్రుల కార్యక్రమాలని వృద్ధాశ్రమాల్లో, సేవాశ్రమాల్లో, అనేక సేవా కేంద్రాల్లో మరి వేలాది రూపాయలు లక్ష ఖర్చు పెట్టి తల్లి పేర తండ్రి పేర చేసుకుంటూ వీళ్ళు ముందు శాంతి పొందుతున్నారు. నిజమైన సంతృప్తి గల కార్యక్రమం అంటే ఇదే కార్యక్రమం. చనిపోయిన తర్వాత కర్మలు చేస్తారు. అవన్నీ ఏంటంటే చాలామంది బాబోయ్ మళ్ళీ వెనక్కి వచ్చేసి మనకు కూడా వచ్చేస్తున్నాను భయపడి, అలా కాదండి. ఇప్పుడు ఆదిలక్ష్మి గారు ఇంకా ఇక్కడే ఉన్నారు ఆవిడ. ఎందువల్లంటే నా కొడుకులు ఇలా చేస్తున్నారని చెప్పి వచ్చారు వాళ్ళు ఆవిడ. అటువంటి కార్యక్రమాలు చేయటం సమాజానికి ఆదర్శం. నిజంగా అటువంటి ఆదర్శమూర్తులు ఎవరంటే మా నాగేంద్ర అయ్యప్ప. వాళ్ళు పొగిడే పని మాకు లేదు. అయినప్పటికి కూడా ఆ రోజు తూతు మంత్రంగా దద్దనం పెట్టేసి వెళ్ళిపోయే పరిస్థితిలో సేవ చేయాలి, మా అమ్మ పేరు చూపించాలి, మా అమ్మని మళ్ళీ సమాజంలో తిట్టాలి, మా అమ్మ నాన్నకి ఆత్మహత్య కలగాలని ఆశయం చూసా ఆశయం సమాజంలో ప్రతి వారు తీసుకోవాలని చెప్పేసి మనందరం కూడా తెలుసుకుంటూ నాయుడు ఆదిలక్ష్మి గారు ఎప్పుడూ కూడా సేవా దృక్పథంతో ఉండేవారు. ఆవిడ ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమం ఉన్నా సరే అక్కడికి వెళ్ళి ఆవిడ వంతు కృషి చేసేవారు. భజనలు, సంకల్పాలు ఇవన్నీ కూడా ఆవిడ చిత్తశుద్ధిగా చేసేవారు. ఆవిడ అది కూడా కాకుండా అన్నార్థులై ఉంటే ఇంటికి తీసుకెళ్ళి ఆవిడ భోజనం పెట్టేవారు. నిజంగా ఆదిలక్ష్మి గారు నిజంగా చెప్పాలంటే ఆవిడ చేసిన అన్నదానమే ఈ పిల్లలకి ఇవాళ ఇలా ఉందని చెప్పి నేను అమ్మకి చెప్పగలను. అటువంటి మహాతల్లి ఆవిడ. అటువంటి వాళ్ళు ఇంతకీ వాళ్ళు ఏమీ పెద్ద గొప్ప వాళ్ళు కాదు, డబ్బున్న వాళ్ళు కాదమ్మా, మామూలు సామాన్యులు వాళ్ళు. అయినప్పటికి కూడా అంత పుణ్యం చేశారు. ఆ పుణ్యాన్ని పుచ్చుకుని వీళ్ళు పిల్లలిద్దరూ కూడా ఇలా చేయడం నిజంగా నిజమైన ఆత్మశాంతి ఆదిలక్ష్మి గారి గురించి తెలియజేయడం.